దృష్టికి మేము తీసుకెళ్తున్నాం. మా సార్కి ఏదైనా జరిగితే ఈ పాప, నేను, ఈ బాబు ఇక్కడ ఇదే స్టేషన్ లోనే నా భర్తని తీసుకొచ్చారు అని చెప్పారు కాబట్టి ఇదే స్టేషన్ లో ఏదో ఒకటి చేసుకొని చచ్చిపోకపోతే అప్పుడు అడగండి.
అంటే ఇప్పుడు సపోజ్ మా సార్ కూడా ఎంక్వైరీ చేసి మాట్లాడింది మీకు ఇందాక చెప్పింది మీకు మా సార్
హలో సార్.
కనుక్కోండి సార్, మీకు హెల్ప్ చేద్దామని ఉద్దేశం.
ఒక విషయం,
ఇప్పుడు మీరు మన స్టేషన్ నుంచి ఎవరు వెళ్ళలేదు అంటున్నారు కదా, మరి వెళ్ళని దానికి అర్బన్ పోలీస్ స్టేషన్ అని ఎందుకు చెప్పారు?
వెళ్ళా మనకు సంబంధం లేదు. ఉంటే ఎంతసేపు చెప్తామండి మేము వెళ్తే? వాడు ఏదో అని ఉంటాడు, ఎవడు మనకి ఎవడు వచ్చిండో మనకి ఏడ తెలుసు అన్న, ఎవడు వచ్చిండు
అట్లా చెప్తారన్న, మీరే అంటున్నారు కదా, సిఏ గారు కూడా చెప్పారు కదా అని ఇందాక అని మీరే అంటున్నారు కదా.
మా సీఏ గారు చెప్పిండు కదా మీకు.
మరి మనోళ్ళు వెళ్ళని దానికి సిఏ గారికి ఎట్లా తెలుసు?
కనుక్కున్నాడు సార్, మీ గురించి కనుక్కున్నాడు సార్, కనుక్కున్నాడు సారు.
ఎవరిని కనుక్కున్నాడు? ఎవరు చెప్పారు?
ఇప్పుడు తుకారాం గేట్
ఇప్పుడు అక్కడ ఉన్నారండి, తుకారం గేట్లో ఉన్నారా?
కనుక్కున్నాడు కరెక్ట్. ఎవరిని కనుక్కున్నాడు?
అన్న, నేనేంటంటే
తుకారం గేట్ సిఐ గారితో నేను మాట్లాడాను.
ఎవరిని కనుక్కున్నాడు సిఐ గారు?
మేము ఎవరు పంపలేదు.
అదే క్లారిటీ వాళ్ళకే క్లారిటీ లేదు.
నువ్వు నోరు చెప్పలేదు.
మేము ఎవరిని తీసుకెళ్ళలేదు అంటున్నారు.
సార్కి వినిపించింది ఆ మాట.
తీసుకెళ్లారు ఏంటనేది వీళ్ళ
అది నేను చెప్పానండి మా సార్కి
తుకారం గేటు
సార్.
ఎవరిని కనుక్కున్నాడు?
అదే విషయం చెప్పాను.
సార్ లైన్లో ఉన్నారా?
సార్ ఇప్పుడు ఏంటంటే మన స్టేషన్ పేరు చెప్పి వాడుకొని వెళ్ళిపోయారు.
అదే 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 అబద్ధం
ఇప్పుడు ఆయన ఏమైనా చేస్తారు. ఇప్పుడు మేము అందరం మీ స్టేషన్ మీద వచ్చి పడితే మీరు ఏమంటారు?
ఇప్పుడు ఆ ఏరియా బల్లేపల్లి దీని కిందే వచ్చింది, అర్బన్ కింద
అదేలే, ఏముండలే, ఉంటలే ఆడికి కూడా ఉండలే.
కాదు సార్, ఇప్పుడు
వచ్చింది. అది వన్ టౌన్ అని చెప్పావు.
మనిషి
తుకారం గేటు తీసుకెళ్లారని సిఐ గారు చెప్పారు.
లేదండి, ఎలా తెలియకుండా ఎందుకు ఇప్పుడు నేను చెప్పి మనకు అర్థమవుతుంది ఆయన చెప్పేది.
సిఐ గారికి ఎవరు చెప్పారు? అది తెలిస్తే బయటకు వస్తుంది కదా. ఎవరిని అడిగి చెప్పిండు ఆయన?
పోలీస్ అయినా బాబు సార్ నమస్తే సార్.
3 గంటలు కొట్టేస్తా, మళ్ళీ నేను మీకు ఇంటర్నేషన్ ఇస్తా, అక్కడ లేకపోతే మళ్ళీ రిటర్న్ వాపస్ వచ్చేస్తా.
ఏంటి
ఓకే, ఆల్రెడీ అక్కడ బిషప్ వాళ్ళు మనం అలర్ట్ చేశాము.
మన వాళ్ళు వెళ్ళారు.
ఆల్రెడీ
ఇప్పుడు ఈ సార్ చెప్పేది ఏంటంటే అర్బన్ పోలీస్ స్టేషన్ నుంచి మా స్టేషన్ నుంచి అయితే ఎవరు వెళ్ళా, మా స్టేషన్ పేరు ఎవరు వాడుకొని ఉంటారు అంటున్నారు. అది అబద్ధం.
అది అబద్ధం అన్న,
ఇప్పుడు
అది కాదు
అది
ఖమ్మంలో
తమ్ముడు, అది కూడా కాదు. ఇప్పుడు ఆ సిఐ గారితో మాట్లాడితే అసలు మేము ఎవరిని పంపించాలంటుండే కదా.
అన్నా నువ్వు పోతే ఇక్కడ మాట్లాడేటోళ్ళు ఎవరు ఉంటారన్నా?
అవును పంపించలేదంటున్నారు.
అక్కడ ఉన్నారు కదా ఆల్రెడీ మన వాళ్ళు.
మరి ఇప్పుడు ఎక్కడ పోయినట్టు కుర్రోడు
మరి ఇందాక ఏదో స్టేషన్
చెప్పారు.
సిఐ గారు తుకారం పోలీస్ స్టేషన్ చెప్పిండు. ఎవరిని అడిగి చెప్పిండు? ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు?
తుకారం పోలీస్ స్టేషన్ సిఐ గారు శంకర్ గారిని అడిగితే మా దగ్గర నుంచి ఎవరు రాలేదండి, మేము అసలు బందోబస్తులో ఉన్నాం, మాకేం పని అన్నాడు కదా ఆయన సిఐ గారు. రికార్డు విన్నారుగా అందరూ.
ఇప్పుడు నేను మాట్లాడాను కదా, ఇప్పుడు 3 నిమిషాల క్రితం నేను మాట్లాడుతున్నా, మేము ఎవరిని పంపించలేదని అన్నాడు సిఐ గారు.
అదే సార్ లైన్లోనే ఉండు, సార్ లైన్లో ఉండు. జరిగింది, ఆయన చచ్చిపోయి ఉండు, అది ఇంకా తీరనే లేదు.
మైక్ వస్తే వాయిస్ తీస్తాను.
నేనా?
జరిగాక చెప్పారు నాకు.
ఇప్పుడు కూడా మాట్లాడుతూనే ఉన్నాం, ఎందుకంటే ఆడున్నారు తెలియదు.
తుకారం సిఐ గారికి ఫోన్ చేస్తే మాది సంబంధం లేదండి అని ఆయన అన్నాడు. నేను రికార్డ్ చేసిన.
అదే అదే సార్, ఇప్పుడు నైట్ కదా మరి అది సిగ్నల్ చేయాలంటే అది
ఈ మాట్లాడింది తుకారం పోలీసులు పట్టకపోయారని ఈ సిఐ గారు ఎట చెప్పింది మరి తెలుసుకున్నాను.
అది
మరి ఈయన ఎట్లా చెప్పింది విషయం?
దగ్గర లేడు. అర్బన్ నుంచి హైదరాబాద్ తరలించారు. తరలించినప్పుడు వీడు ఫోన్ చేస్తే ఈ పోలీస్ స్టేషన్ లో సార్ అజయ్ బాబు అనేవాడు మా దగ్గరికి ఎవరు రాలేదని వాడు పోలీస్ స్టేషన్ అంటాడు.
అవును,
ఇగో బాబా ఎవరు మాట్లాడుతున్నావు
మరి ఆడిపోయాడు. మరి
చెప్పు చెప్పు చెప్పు. ఆయన బిషప్ ఎవరు ఎక్కడి నుంచో పాప మాట్లాడు.
హైదరాబాద్ పంపించినా సీఏ అంటాడు.
అక్కడ సిఐ గారా మా దగ్గర లేదని ఆయన అంటాడు.
మరి ఇక్కడ సీఏతోనే వాడికి ఫోన్ చేయించి పంపించినావా లేదా అని వాడు అడిగింది.
అవును, తుంగారం తుంగారం గోపాలపురం.
సారు అక్కడ సారు లేదని చెప్పారట. మేమెవరు పట్టుకురాలేదని అన్నారట. ఆయన మాట్లాడతాడు.
ఎంతమందిని ఇట్లా ఆడుకుంటారు లంచ్ ఎవరికి
అదే వాళ్ళతోనే వాళ్ళే అదే సంప్రదింపు. బయట మన రోడ్డు ఉంది కదా సార్, jcb రోడ్డు మీద పెట్టింది గేట్ గంట సార్ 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 మంచి సార్. ఆ సార్తో ఒకటి చెప్పించే క్లారిటీ ఇస్తే అయిపోతుంది.
వచ్చిందమ్మా సార్. అజయ్కి తెలిసినానా హైకోర్టు అడ్వకేటు. నేను వచ్చేటప్పుడు ఫోన్ చేశారు. నేను ఫోన్ మాట్లాడేటప్పుడు ఆయన ఏం చెప్పిండంటే ఇక్కడ సిఐ గారితో మాట్లాడిందంట.
అక్క అక్క
ఇక్కడ సీఏ గారి నెంబర్ నాకు సీఏ ఇందాక
మాట్లాడితే ఆయన చెప్పిండంటే ఇక్కడే ఉంచమండి, ఇక్కడే ఉన్నారు అని అంటే నేను అన్నా, నేను పిల్లల్ని తీసుకుని వెళ్తున్నా సార్, ఒకసారి ఇక్కడే ఉంటే మాకు ఒకసారి చూపించమనండి, పిల్లలకి చూపించమనండి, మేము చూసి ఇక్కడే ఉండు అని కన్ఫర్మ్ చేసుకొని వచ్చేస్తాం అని అంటే ఆడికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేయమని చెప్పారు.
ఏది ఆ తుకారం సీఏ గారి నెంబర్.
నేను ఒకసారి ఆ సార్కి ఫోన్ చేద్దామని
బావ నెంబర్ అంటే బావ ఫోన్ నెంబర్.
అజయ్ ఫోన్ చేయమని.
ఖమ్మం అర్బన్ సీఏతో మాట్లాడినా సరేనా?
అన్న అన్న
అర్బన్ సీఏతో మాట్లాడావా?
మాట్లాడితే అక్కడికి పంపి, ఆయనతో మాట్లాడితే మా దగ్గరికి రాలేదండి, మేము బందోబస్తులో ఉన్నాం, మాకు స్టాఫ్ కూడా ఎవరు రాలేదు మీ దగ్గరికి అని చెప్తున్నా ఆయన.
వాడు అదే చెప్పాడు, నేను ఫోన్ చేస్తే అంతే అన్న ఎవరు రాలేదన్నా.
అమ్మ సిఐ గారు ఎంతసేపు మాట్లాడుతున్నాడు?
వస్తున్నారు అక్క, ఒక 2 నిమిషాలు. First mobile.